కువైట్లో 30 లక్షల దినాలు పెట్టి ఒక పార్కును అభివృద్ధి చేసి అక్టోబర్ 1వ తేదీన ప్రారంభించారు. ప్రారంభించిన వెంటనే మన వాళ్ళందరూ వెళ్ళిపోయి జనాలందరూ దాన్ని చెత్త చెత్తగా చేసేసారనమాట. చెత్త నుంచి మొత్తం ఎక్కడ పడితే అక్కడ చెత్త వేసేసి ఆ చెత్తను వచ్చేసి గలీజ్గా చేసేసారు. దాని గురించి వచ్చేసి సోషల్ మీడియాలో తీవ్రమైన విమర్శలు వచ్చాయి. ఆ తర్వాత కువైట్ గవర్నమెంట్ వచ్చేసి దీనిపైన సీరియస్ యాక్షన్ తీసుకొని అప్పటికప్పుడు వచ్చేసి అక్కడ సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి 24 గంటలు ఇంటూ 7 అని చెప్పేసి నిఘా పెట్టేశారు. ఇక ఎవరైనా అక్కడ చెత్త వేసి ఏదైనా గలీజ్ చేశారంటే ఇక భారీ మొత్తంలో ఫైన్లు తప్పబ్బా. కాబట్టి అక్కడికి వెళ్ళేవారు జాగ్రత్త వహించండి. మీరు తిన్నవి ఏదైనా ఉంటే పక్కన పడేయండి. మనోళ్ళు అన్నారని చెప్పేసి మనోళ్ళు అనుకోవద్దండి. ప్రజలు వెళ్ళారు, ప్రజలు వెళ్ళేసి మొత్తం చెత్త చెత్త వేసేసారు. మొత్తం వచ్చేసి ఆ బీచ్ని ఇది గలీజ్ చేసేసారు. ఇందులో వచ్చేసి పార్కులో వచ్చేసి క్రీడా మైదానాలు పిల్లల కోసం, అలాగే పెద్దలు కూర్చునే దానికి కుర్చీలు, బెంచీలు అన్నీ వేసి పెట్టారు. ప్రతి ఫ్రైడే వెళ్ళేసి ఎంజాయ్ చేయండి కూర్చొని అక్కడ.